నమస్తే, నేను మీ చంద్రమౌళి యాదవ్, న్యూమరాలజిస్ట్. మనం టాపిక్ చాలా డిఫరెంట్ టాపిక్ ఇది. ఒక న్యూమరాలజీ పరంగా మొబైల్ నెంబర్స్, నేమ్స్ ఇవి ఎట్లయితే ఉన్నాయో మన ఇంట్లో ఆత్మలు కూడా ఉంటాయి. కానీ అది చెడు ఆత్మనా లేకుంటే మంచి ఆత్మనా, గుడ్ సోలా బ్యాడ్ సోలా, అసలు దీనివల్ల మనకు నష్టాలేంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. మన ఇంట్లో ఆత్మలు ఉన్నాయా, ఎన్ని ఉన్నాయి, అసలు ఏంటి, దీనివల్ల ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఎలా ఉంటున్నాయి అసలు, మన ఇల్లు కూడా కంప్లీట్ అవ్వవు, ఇవన్నీ క్లియర్గా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా విడ్డూరమైన టాపిక్ ఇది. అరే ఈ రోజుల్లో ఆత్మలు ఏంటి అది ఇది అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెడతారో నాకు తెలుసు. కానీ 100% నేను ఈ బాధలు పడ్డాను, మీరు కూడా పడుతుంటే కనుక ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే చెడు ఆత్మలు చేసే గుడ్ souls అనేటివి ఏంజిల్స్ అంటాం. ఆ ఏంజిల్స్ ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాయి, బ్యాడ్ souls ఎలాంటి నెగిటివ్ ప్రభావాన్ని ఇస్తాయి మనందరం తెలుసుకుందాం. తెలుసుకుంటే హ్యాపీ లైఫ్ అనేది ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఈ వీడియో పూర్తిగా కంపల్సరీ చూడండి. ప్రతి ఇంటికి ప్రతి మనిషికి నెగిటివ్ చేసే పనులు ఇవి. ఇవన్నీ కూడా చాలా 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 మనకు అవసరం, చూడాల్సిన వీడియో ఇది. మనము ముఖ్యంగా మనం ఒక కాంటెస్ట్ పెడుతున్నాం. ఈ కాంటెస్ట్లో మీరు ఎంతమంది విన్నర్స్ అవుతారు, మీరు విన్నర్ అవుతారా కారా అనేది తెలియజేస్తాను. మనకు నేను కన్సల్టేషన్ ఫీజు 1546 తీసుకుంటున్నాను. ఈ కన్సల్టేషన్ ఫీజు ఇక్కడ 500 మెసేజెస్ మీరు కామెంట్ సెక్షన్లో రావాలి. ఏంటంటే ఏం రావాలి, మీ పేరు, మీ యొక్క ఊరి పేరు, మీ యొక్క డిస్ట్రిక్ట్ పేరు. ఇది వస్తే వాళ్ళని కాంటెస్ట్లో పెట్టి విన్నర్గా మనం అనౌన్స్ చేస్తాం. ఇక్కడ 1 2 వాళ్ళకి ఫస్ట్ కేటగిరీలో ఫస్ట్ 1 తీస్తాము. వీళ్ళిద్దరిని తీసినప్పుడు free consultation, free mobile number ఉంటుంది. 1546 అయ్యేంత ఇది ఉంటుంది. అలాగే మీ యొక్క పిల్లలు ఫస్ట్ అంటే అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లల వరకు 469 రూపాయలు కన్సల్టేషన్ ఫీజు తీసుకోవడం జరుగుతుంది. మీరు చూసుకోండి. ఇక్కడ ఫస్ట్ సెకండ్ వాళ్ళకి free consultation, free mobile number. Second విన్నర్లో ఉండే వాళ్ళు ఎవరంటే 3-4 మెంబర్స్. వీళ్ళు ఫ్రీ కన్సల్టేషను 546 మొబైల్ నెంబర్కు ఉంటుంది, 56 ఉంటుంది. తర్వాత ఫ్రీ కన్సల్టేషను మొబైల్ నెంబర్ 946 ఉంటుంది వీళ్ళకి. 78 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది, 1546 మొబైల్ నెంబర్ రేట్ ఉంటుంది. 910 వాళ్ళు ఉంటారు, వీళ్ళకి free consultation plus 1946 mobile number rate ఇవ్వడం జరుగుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే మన లైఫ్లో సక్సెస్ కావడానికి కొన్ని కర్మలు ఉంటాయి, కొన్ని మొబైల్ నెంబర్స్ ఉంటాయి, కొన్ని మ్యారేజెస్ డేట్స్ ఉంటాయి, కొన్ని నేమ్స్ ఉంటాయి. ఇది మన కర్మానుసారంగా మన లైఫ్లో వచ్చే ఇవి వీటిని మనం చేంజెస్ చేసుకొని మెల్లి మెల్లిగా చేంజెస్ చేసుకుంటే మన లైఫ్లో సక్సెస్ కూడా మారుతుంది. మనము చిన్నప్పటి నుంచి అనుభవిస్తూ రోజు రోజుకు రోజు రోజుకు మన సక్సెస్ఫుల్ లైఫ్ని మనకు ఎప్పుడైతే నెగిటివ్ లైఫ్ పడిపోతామో, అలాగే సక్సెస్ నేమ్ చేసుకున్న తర్వాత కొద్ది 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 కొద్దిగా పెరుగుతూ మన లైఫ్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. చూసుకోండి, ఇక్కడ ఒక మంచి మొబైల్ నంబర్లో మీకు 14569 ఉన్నాయా లేదా చూసుకోండి. దీని గురించి క్లారిటీ కావాలంటే ముందు వీడియోలో మొబైల్ నెంబర్ వీడియోస్ చాలా ఉన్నాయి, నావి చూసుకోండి. చంద్రమౌళి యాదవ్ న్యూమరాలజీ అని కొడితే చాలా వస్తాయి. అలాగే 13569 10 ప్లేసెస్లో మీ ప్రొఫెషన్కి తగ్గ నంబర్స్ ఈ ప్లేస్లలో ఉన్నాయా, ఎలా ఉన్నాయి చూసుకోండి. నెక్స్ట్ మీ నేమ్ ఎలా ఉంది, మీరు సినీ ఇండస్ట్రీనా, పొలిటికలా, రాజకీయ ఉన్నారా, లేకపోతే రాజకీయంలో ఉండి మీరు ఒక ఆఫీసర్స్గా ఉన్నారా, ఆఫీసర్స్ పేర్లు ఎలా ఉన్నాయి, ఆ పేర్లతో మిమ్మల్ని ఎలా యూజ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని సర్వీస్ యూజ్ చేసుకుంటున్నారా, మనీతో యూజ్ చేసుకుంటున్నారా, ఎలా ఉంది అనేది చూసుకోండి. నెక్స్ట్ బిజినెస్ నేమ్ అండి. ఈ బిజినెస్ నేము మనకు ఏ డేట్లో స్టార్ట్ చేసాం, మన డేట్లు ఉంటాయి కొన్ని, ఈ డేట్స్లో కొన్ని ప్రాబ్లం ఉంటుంది. ఈ ప్రాబ్లం ఎలా వస్తుంది, కొన్ని డేట్స్లో చేస్తే ఆ బిజినెస్ ఓపెన్ చేస్తే నష్టాల బాటలోకి వెళ్తుంది, కానీ చాలా నెగిటివ్ లేక తీసుకుపోతుంది కదా, ఇబ్బంది. అలాగే మన బిజినెస్ నేమ్ పేరు ఉంటుంది, అది కూడా నెగిటివే. మీ బిజినెస్ నేమ్ సక్సెస్ లేకపోతే ఫోన్ చేయండి. మీకు హోటల్ కావచ్చు, ఎనీ వన్, ఏ బిజినెస్, కిరాణా షాప్ నుంచి ఏ బిజినెస్ అయినా బిజినెస్సే కాబట్టి ఆ బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేయండి. నెక్స్ట్ లైఫ్ ఏంటి, మన యొక్క నెగిటివ్స్ కనుక మన బిజినెస్లో ఉంటే, అక్కడ ఆత్మలుంటే, మన టాపిక్ ఇప్పుడు అదే, ఆ ఆత్మలుంటే ఒకవేళ ఆత్మల దగ్గర బిజినెస్ అవ్వదు. బ్యాడ్ సోల్, నెగటివ్ ఆత్మ, చెడు ఆత్మ, మిమ్మల్ని ఇబ్బంది చేసే ఆత్మ ప్రాబ్లం చేసేది ఇక్కడ బిజినెస్లో ఉంటే కానివ్వదు. అది ఎలాగో మనం ఇంట్లో కానీ బిజినెస్లో కానీ ఉంటే ఎలాగో క్లియర్గా నేను వీడియో చేస్తున్నా కాబట్టి చూసుకోండి. నెక్స్ట్ మ్యారేజ్ డేట్ అండి. మన మ్యారేజ్ డేటు వీడియోలు చాలా ఉన్నాయి. చంద్రమౌళి యాదవ్ అని కొట్టంగానే మ్యారేజ్ వీడియోస్ ఎలా ఉన్నాయి, డ్రీమ్ మ్యారేజ్, బెస్ట్ మ్యారేజ్ అని కొడితే మీకు వీడియోస్ వస్తాయి. ఆ మ్యారేజ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే మన ఫ్యామిలీ బర్త్డే ఇది. ఈ ఫ్యామిలీ బర్త్డే బాగాలేకపోతే ఘోరమైన పరాజయాలు మనం చవి చూస్తాం. ఇది ఎలాగో మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. నెక్స్ట్ మన bank account number, vehicle number ఇవన్నీ కూడా కరెక్ట్ పద్ధతిలో ఉన్నప్పుడు అన్నీ కలర్ఫుల్ లైఫ్ అనేది, మంచి సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మనకు ఉంటుంది. కాబట్టి చూసుకొని ముందుకెళ్ళండి. మన బిజినెస్ నేమ్ ఎలా జరుగుతుంది, మనం ఉద్యోగంలో ఎప్పుడు జరుగుతున్నాము ఏంటన్నది ఇవన్నీ చాలా అవసరం. మనము కొన్ని ఇళ్లలో ఈ మధ్యకాలం నేను వెళ్తున్నాను బిజినెస్ దగ్గర, కానీ ఇక్కడ ఆత్మలు ఎందుకు వస్తున్నాయి, అసలు ఏంటి అనేది నేను మీకు తెలియజేస్తాను. ఏంటంటే ఆత్మలు ఎందుకు వస్తాయి? నేను ఉన్నాను అనుకోండి, నేను మా ఇంట్లోనే మళ్ళీ నేను ఒకవేళ నా ఇంట్లో ఒక వ్యక్తి పుట్టాలి. ఉదాహరణకి మా మామయ్య చనిపోయారు, రిటైర్ అయిన ఒక 3-4 మంత్స్కే ఆర్మీ నుంచి రిటైర్ అయ్యారు. తర్వాత ఎస్బీఐ బ్యాంక్లో జాబ్ చేశారు. ఆయన రిటైర్ అయిన 3 మంత్స్కే 3 to 6 months లోపే చనిపోయారు. ఆగస్ట్లో రిటైర్ అయ్యారు, తర్వాత నవంబర్లో చనిపోయారు 3-4 మంత్స్కే. అయితే ఇక్కడ జరిగిన ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా కొన్ని ఆత్మలు వాళ్ళ ఇంటికి సంబంధించిన వ్యక్తులు, మీతో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోతే మీ ఇంటికి ఆత్మల రూపంలో వచ్చేస్తారు. ఎందుకంటే మీ ఇంట్లో మళ్ళీ అంటే సంతానం ఏదైతే ఉందో పుట్టబోయే వాళ్ళు ఉంటే గనక వాళ్ళు మీ సంతాన రూపంలో మళ్ళీ పుట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు వస్తారు. వాళ్ళతో పాటు కొన్ని ఆత్మలు వస్తాయి, నెగటివ్వి, అది చెడు ఆత్మలు కావచ్చు. వాళ్ళతో పాటు ఇప్పుడు మన మనుషులం ఎట్లయితే మనం మంచి చెడులు అయితే ఎట్లా ఉన్నాయో వాళ్ళతో పాటు గ్యాదర్ వస్తారు, గ్యాదర్ చేసుకొని వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళు ఎవరైతే మనకు సొంతంగా సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గుడ్ సోల్గా ఉంటారు. మనకు సంబంధించిన వాళ్ళకు సంబంధించిన బంధువులు కూడా కొంతమంది చనిపోయి ఉంటారు కదా, వీళ్ళు చెడుగా మారుతారు. ఎట్లా మారుతారు? ఇతను చనిపోయిన వ్యక్తి కొంచెం కోటీశ్వరుడు ఉంటాడు, ఒక డబ్బు గల వ్యక్తి ఉంటాడు. కానీ అతని ఆస్తి మీద మోహంతో, అతని ఆస్తి మీద ఇదితో ఈ చెడు ఆత్మ అనేది ఇతనితో పాటు వచ్చిన ఆత్మ ఏదైతే ఉందో ఈ ఇంట్లో పుట్టాలని ట్రై చేస్తారు. కానీ ఈ వ్యక్తి ఆత్మ ఏదైతే ఉందో అతను బలంగా పుట్టడానికి ట్రై చేస్తాడు. కొంతమంది అక్కడ ప్రెగ్నెన్సీతో ఉన్న లేడీస్ కానీ ఎవరైనా ఇంట్లో ఉంటే పుట్టడానికి ఛాన్స్ ఉంది. మాకేంటంటే నేను నా మిషన్ ద్వారా మేము చెక్ చేసుకున్నాను, మా మామయ్యనే మళ్ళీ పుట్టాడు. ఇక్కడ ఏంటంటే జరిగిన విషయం ఏంటంటే మా ఇంట్లో మా ఇంటికి సంబంధించిన ఏదైతే ఉన్నాయో మామయ్య మా మామయ్య మా ఇంటికి అంటే ఇద్దరు అమ్మాయిలే ఉంటారు, వాళ్లకు సంబంధించి నాకు ఇచ్చిన ఏదైతే ఉందో ఇల్లు మా మామయ్య సంపాదించుకున్నది, అతను మా ఇంట్లోనే మళ్ళీ పుట్టాడు మా కొడుకుగా. ఎందుకంటే మా ఇంటికి సంబంధించిన అంటే మా సైడ్ వాళ్ళతో మా బాబు కరెక్ట్గా ఉండడు ఎప్పుడు. అంటే నేను మిషన్తో కూడా చెక్ చేశాను, క్లియర్ అది. కానీ మా మామయ్యకు సంబంధించిన బ్యాచ్ ఉంటుంది, అంటే మా మామయ్యకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాతకాలం అంటే ఇంకా చనిపోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఎప్పుడో అంటే ఇతనికి ఈ మా బాబుకు సంబంధం లేకపోయినా సరే, ఇప్పుడు 6th class చదువుతున్నాడు, ఆయనకు సంబంధం లేకపోయినా సరే ఆయన వెళ్ళి మావాడు వెళ్ళి మాట్లాడతాడు వాళ్ళతో, ఎలా ఉన్నావు ఏంటి అనేది ఒక ఎఫెక్షన్. మరి ఎలా ఉందో నాకు తెలియదు కానీ అది నేను చూశాను మా బాబు విషయంలో, గమనించాను. మీరు కూడా గమనించండి మీకు సంబంధించిన విషయాల్లో. అలాగే ఈ చెడు ఆత్మలు ఉంటే ఏం చేస్తాయి? చెడు ఆత్మలు ఉంటే మన ఇంట్లో ప్రాబ్లం అంటే బిజినెస్ చేయనీయదు, మిమ్మల్ని ఇబ్బంది చేస్తుంది, వాళ్ళతో పాటు తీసుకువెళ్ళాలని యాక్సిడెంట్ రూపంలో చేపిస్తుంది, బిజినెస్ లాస్ చేపిస్తుంది, డబ్బు లేకుండా చేపిస్తుంది, భార్యాభర్తలు గొడవలు పడేలా చేస్తుంది, ఊరేసుకునేలా చేస్తుంది. ఎన్నో రకాలుగా ఈ చెడు ఆత్మలు వాళ్ళ ఒంట్లోకి వెళ్ళి చేస్తాయి. ఇక్కడ గొడవ పడిన తర్వాత ఏం చేస్తాయంటే నేనేనా మాట్లాడింది, నేనేనా చేసింది అనేది ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచిస్తాడు. ఒక జెంట్స్ అయినా, లేడీస్ అయినా, భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా సరే, ఎవరైనా సరే, వీళ్ళు ఎందుకు వస్తాయి ఈ souls అంటే మన ఇల్లు నెగటివ్లో ఉంటే వాటికి స్థావరం ఏర్పరచుకుంటుంది. మన ఇల్లు ప్రాబ్లమ్స్తో ఉంటే అంటే నెగటివ్ శక్తి అంటే ఎక్కువ చీకటి పెట్టడం, ఎక్కువ కింది నుంచి వచ్చే భూమి నుంచి వచ్చే నెగటివ్ రేస్ వలన ఈ నెగటివ్ అనేది ఏర్పడుతుంది. నెగటివ్ ఎప్పుడైతే ఏర్పడుతుందో ఈ దైవశక్తి లేకుండా ఈ ఆత్మల శక్తి ఎక్కువ అవుతుంది. అది బ్యాడ్ souls కు నిలయం అవుతుంది. బ్యాడ్ souls రాకుండా ఓన్లీ గుడ్ souls మనకు ఏంజిల్స్ ఉండేలాగా మనం ఇంట్లో చూసుకోవాలి. దానివల్ల ఎలా చేసుకోవాలంటే మనం పాజిటివ్ చేసుకోవాలి, మన ఇల్లును నెగటివ్ లేకుండా చేసుకోవాలి. మీ ఇల్లు పాజిటివ్ ఉందా నెగటివ్ ఉందా, మీ ఇంటి ఫొటోస్ పెడితే మీ ఇంట్లో ఆత్మలు ఉన్నాయా లేదా, మీకు సమస్యలు ఉన్నాయా, లేకుంటే మీ భార్యాభర్తలు గొడవ పడుతున్నారా, ఎలా ఉన్నారు, మీకు బిజినెస్లు అన్నీ లాస్ అవుతున్నాయా, ఏం జరుగుతుంది అనేది ప్రతిదీ ఆత్మల ద్వారా జరుగుతుంది. ఈ రోజుల్లో ఆత్మలు ఏంటనేది మీరు అనుకోవచ్చు. అండ్ ఏ రోజైనా మనము పుట్టినప్పటి నుంచి చనిపోతే ఆత్మరూపంలోనే మారిపోతాము. పుట్టడానికి మళ్ళీ ట్రై చేస్తూ ఉంటారు, మళ్ళీ జన్మ తీసుకోవడానికి ట్రై చేస్తుంటారు. ఇదంతా కూడా చాలా లెంత్ ప్రాసెస్. మీరు బ్రహ్మకుమారిస్కి వెళ్తే కనుక ఈ సుప్రీం సోల్ ఏం చేస్తుంది, మన souls ఏం చేస్తున్నాయి అనేది క్లియర్గా తెలుస్తుంది. చాలా ఇది ఆలోచించదగ్గ విషయమే. అందరు కూడా మీ ఇంట్లో ఏదైనా souls ఉన్నాయా ఏమున్నాయో చూసుకొని ముందుకెళ్ళండి. ఖచ్చితంగా దీనిల వలన మీరు నెగటివ్ ప్రాబ్లం పడకుండా ముందుకెళ్ళి హ్యాపీగా మీ లైఫ్ని ఆత్మల బారిన పడకుండా మీ ఇల్లుని పాజిటివ్ చేసుకోండి. 100% నేనే వచ్చి మీ ఇంటికి పాజిటివ్ చేస్తాను, చూసుకొని ముందుకెళ్ళండి. Thank you.